Welcome to M S News. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. ఆగస్టు పంతొమ్మిదిన విజయవాడలో జరుగు మహాధర్నాను జయప్రదం చేయండి. ఐఎఫ్టియు జిల్లా గౌరవ అధ్యక్షుడు డిపి పోలయ్య. ఐఎఫ్టియు జిల్లా కార్యాలయంలో సర్క్యులర్ పన్నెండు పద్నాలుగును రద్దు చేసి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు పంతొమ్మిదిన విజయవాడలో జరుగు మహాధర్నాకు సంబంధించిన పోస్టర్ను విడుదల చేశారు.
భవన నిర్మాణ కార్మిక సంఘం, భారత కార్మిక సంఘాల సమైక్య రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో కార్మికులకు సంక్షేమ పథకాలను తక్షణం అమలు చేయాలని, అనగా ప్రమాద ప్రమాదంతో చనిపోయినటువంటి కార్మికులకు పది లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, సహజ మరణం జరిగినటువంటి కార్మికులకు ఐదు లక్షలు ఇవ్వాలని, మహిళా కార్మికులకు ప్రసూతి కింద యాభై వేలు ఇవ్వాలని, అదేవిధంగా బీహార్ తరహాలో ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉచిత వైద్యంతో పాటు విద్యను అందించాలని తదితర డిమాండ్లతో ఆగస్టు పంతొమ్మిదవ తేదీన Andhra Pradesh building workers construction workers రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా భారత కార్మిక సంఘాల సమైక్య రాష్ట్ర కమిటీ ఐఎఫ్టి ఆధ్వర్యంలో విజయవాడ చౌక్ దగ్గర మహాధర్నా కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఆ ధర్నా కార్యక్రమానికి జిల్లాలో నుండి అసంఘటిత రంగ కార్మికులు మొత్తం కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క మహాధర్నాన్ని జయప్రదం చేయాలని చెప్పని ఐఎఫ్టీగా మేము కార్మిక వర్గానికి కోరుతున్నాం. అలాగే రాష్ట్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అనేక పోరాటాలు బలిదానాలతో సాధించుకున్నటువంటి కార్మిక హక్కులన్నీ మొత్తం కూడా ఇవాళ బడా కార్పొరేట్ శక్తులకు, సంపన్న వర్గాలకు అనుకూలంగా ఇవాళ నలభై నాలుగు కార్మిక చట్టాలు ఉంటే ఆ నలభై నాలుగు కార్మిక చట్టాలు మొత్తం కూడా రద్దు చేసి నాలుగు కోడులుగా తీసుకుని వచ్చి ఇవాళ కార్మికులు ప్రధానంగా సమ్మె చేసే హక్కు కానీ, సంఘం పెట్టిన హక్కు కానీ, సమాన పనికి సమాన వేతనం హక్కు కానీ ఇవన్నీ లేకుండా మొత్తం కూడా శ్రీకాకుళం నగర కార్మికులు చిందించి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పని దినాన్ని కూడా తూట్లు పొడిసి ఈనాడు నరేంద్ర మోడీ ప్రభుత్వం పది పన్నెండు గంటల పని విధానాన్ని శరవేగంగా తీసుకుని వస్తూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా అసంఘటిత రంగ కార్మికులు మొత్తం కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని చేయాలని చెప్పని ఇవాళ ఐఎఫ్టీగా మేము పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఇవాళ అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మొత్తం కూడా ఈ దేశ సంపదను మొత్తం కొల్లగొట్టి కార్పొరేట్ శక్తులకు కారు చక్కుగా కట్టబెడుతూ ఇవాళ ప్రభుత్వ సంస్థలు మొత్తం కూడా ఒక్కటి ఒకటిగా ఇవాళ మొత్తం కూడా ప్రైవేట్ ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఆర్టీసీ కానించి ఇవాళ మొత్తం రైల్వే కానించి మొత్తం అన్ని ఇవాళ మొత్తం కూడా ఉన్నటువంటి అన్ని కూడా ఇవాళ ప్రైవేట్ పరం చేసే పరిస్థితి ఇవాళ ఒక వైపున సరే వేగంగా తీసుకొస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా కార్మికులు, కర్షకులు మొత్తం కూడా ఉద్యమాన్ని ఉధృతం చేయాలని చెప్పని ఇవాళ మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మొత్తం కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక, కర్షక వ్యతిరేక, రైతు వ్యతిరేక విధానాల్ని తిప్పికొట్టే విధంగా ఇవాళ రేపు జరిగే ఆగస్టు పంతొమ్మిది జరిగే మహాధర్నా కార్యక్రమానికి పెద్ద ఎత్తున కార్మిక వర్గం మొత్తం కూడా తరలివచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని కార్మిక వర్గానికి మేము పిలుపునిస్తూ పిలుపునిస్తా ఉన్నాం.